Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథ ధ్యానము 5వ అధ్యాయము 10 నుండి 12 వచనములు. దేవా, వారు నీ మీద తిరగబడి ఉన్నారు, వారిని అపరాధులుగా తీర్చుము. వారు తమ ఆలోచనలో చిక్కుబడి కూలుదురుగాక. వారు చేసిన అనేక దోషలను బట్టి వారిని వెలివేయుము. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారి నిత్యము ఆనందధ్వని చేయుదురు. యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించువాడవు, నీవే కేడముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గురించి ఉల్లసింతురు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 10వ వచనంలో దావీదు ప్రార్థించినట్లు విశ్వాసులు తమ శత్రువులు నాశనం కావాలని ప్రార్థన చేయడం సరైనదేనా? పాత నిబంధన రాసిన కాలంలో ఇది సరైనదే. కీర్తనలో లాగా ఇలా ప్రార్థన చేసిన వారు దేవుని ఉద్దేశాలకు అనుగుణంగా పరిశుద్ధాత్మ మూలంగా ప్రార్థన చేస్తే ఇది తగినదే. ఇలాంటి ప్రార్థనలు చాలా కీర్తనలు కనిపిస్తాయి. ఇలా ప్రార్థన చేసినప్పుడు అందు కారణాలు కూడా అక్కడక్కడ ఇవ్వడం కనిపిస్తూ ఉంది. కీర్తనలు వ్రాసిన వారు వ్యక్తిగతమైన పగవల్ల కాదు ఇవి రాసినది, న్యాయం జరగాలనే వారి కోరిక. తన సేవకులపై శత్రుత్వ వహించిన దుర్మార్గులపై దేవుడు ప్రతీకారం చేస్తాడని, మనుషులు ఏ విత్తనాలు చల్లుతారో ఆ పంటనే కోస్తారనే సత్యాన్ని వారు తరచుగా నొక్కి చెప్పారు. మనుషులు మర్చిపోయే తన న్యాయాన్ని ప్రదర్శించడానికి, తన పవిత్ర స్వభావాన్ని తెలియజేయడానికి దేవుడు తీర్పు కోసం లేవాలని వీరు ఆశించారు. మనుషులు ఆయనంటే భయం కలిగి ఆయన వెదికి తెలుసుకోవాలని వారి ఉద్దేశం. పేదలు, అవసరతలో ఉన్నవారు, దుర్మార్గులు దౌర్జన్యం తప్పించుకోవాలని వారు కోరారు. ఈ రచయితలు మోసే ధర్మశాస్త్రం కింద బ్రతికారని గుర్తుంచుకోవాలి. ధర్మశాస్త్ర సారం కృప కాదు, సంపూర్ణ న్యాయసిద్ధే. నిర్గమకాండం 19వ అధ్యాయం 21 నుండి 25 వచనములు చూడండి. అలాగే ద్వితీయోపదేశకాండం 27వ అధ్యాయం 15 నుంచి 26లో దేవుడు తానే స్వయంగా ఇశ్రాయేలు వారికి ఉపదేశించిన వాటికి అనుగుణంగానే దావీదు మనోభావం ఉంది. దేవుని న్యాయమైన తీర్పులు వెల్లడి కావడం మూలంగా ఆయనకు మహిమ కలగడం చూడాలన్న తీవ్రమైన కోరికే ఈ కీర్తనలో కనిపిస్తుంది. దేవుడు తాను చేస్తానని చెప్పిన దాన్నే చెయ్యాలని కీర్తనల రచయితలు ప్రార్థించారు. అంతే. ఇప్పుడైతే మనం దేవుని కృపయుగంలో ఉన్నాం. దుర్మార్గులు తమ పాపాలు తగిన శిక్ష పొందాలని దేవుడు తన ధర్మశాస్త్రం నొక్కి చెప్పాడు. ఇప్పుడు ఈ యుగంలోనైతే పాపంలో పడ్డ మనుషుల పట్ల తన ప్రేమ స్వార్థను, పాపుల విషయంలో తన ఓపికను ఎత్తి చూపిస్తున్నాడు. దేవుని కుమారుడు మనుషులు నాశనం చేసేందుకు రాలేదు, కానీ రక్షించేందుకే వచ్చాడు. ఇప్పుడు విశ్వాసులు వారి శత్రువుల మేలు కోసం ప్రార్థించాలని దేవుడు వారికే చెప్తున్నాడు. దేవుని నమ్మిన వారికి వారి శత్రువుల నుంచి కష్టాలన్నిటిలోనూ ఆశ్రయం దేవుడే. కాబట్టి ఎల్లప్పుడూ వారు ఆయనకు స్తుతులు చెల్లిస్తారు. నీతిమంతుడు ఒకడును లేడు అని వాక్యం సెలవిస్తుంది. క్రీస్తును సొంత రక్షణగా స్వీకరించిన వాడు నీతిమంతుడు. అలాంటి వాడు ఆశీర్వదించబడతాడు. దేవుడు ఎన్నుకున్న వారి పైకి ఆయన అనుమతించనివి తప్ప మరేవి బయట నుంచి రావడానికి వీల్లేదు. వారి విషయంలో తన సంకల్పం కాని వాటన్నిటి నుంచి ఆయన వారిని సంరక్షిస్తాడు. సైతాను నుంచి, దుర్మార్గుల నుంచి ఆయనే వారికి ఆశ్రయం. నమ్మకముంచే హృదయానికి అవి ఎంతో సంతోషము కదా. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అవునైనా, మేము కృపాయుగంలో ఉంటున్నాము తండ్రి. అయా, నీ కృప విస్తారంగా ఉన్నది నాయనా. శత్రువులను శిక్షించమని కాదు, కానీ వారిని ప్రేమించమని నీ వాక్యంలో బోధించావు తండ్రి. అవునైనా తండ్రి, మీ హింసిస్తున్న వారి కొరకు ప్రార్థించండి అని మీరు అన్నారు. అయా తండ్రి, శత్రువులను ప్రేమించమని మీరు చెప్పారు. కాబట్టి నైనా, మాకు విరోధముగా మాట్లాడేవారైతేనేమి, మాకు విరోధంగా ప్రవర్తిస్తున్న వారైతేమి, ప్రతి ఒక్కరిని క్షమించమని మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. కృప చూపించండి, సహాయం చేయండి నాయనా. తండ్రి, మా జీవిత కాలమంతా నీకు నమ్మకంగా జీవించుటకు కృప చూపించండి. అవునైనా, నీతిమంతుడు ఒక్కడునూ లేడు నాయనా. తండ్రి, క్రీస్తు రక్తం చేత కడగబడిన ప్రతి వాడిని నీతిమంతునిగా చేర్చావు తండ్రి. పరలోక వారసులుగా చేసినందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషంగానే ఉంటారయ్యా, ఎందుకంటే నువ్వు వారిని కాపాడుతూ ఉంటావు తండ్రి. నిత్యము ఆనందధ్వని వారు చేయవలసిందే తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఇదిగో నైనా తండ్రి, ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారి జీవితాల్లో ఏ కష్టాలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నాయో జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడితున్న జ్ఞాపకం చేసుకోండి. అలాగే నైనా తండ్రి, నానా వివిధ రోగముల చేత బాధపడుతున్న ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. అలాగే తండ్రి, ఆర్థికమైన ఇబ్బందులు ఉన్నటువంటి జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని విడిపించమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా నాయన, ఇదిగో ప్రభా తండ్రి నైనా, సంఘమును, సంఘ కాపరును, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. బలహీనులు బలపరచండి, కుంగిన వారిని లేవనెత్తండి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటున్న నిజమైన పనివారినితో ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అలాగే తండ్రి, మా దేశపు సరిహద్దులు విశాలపరచండి. మా దేశాన్ని జ్ఞాపకం చేసుకుని అడుగుచున్నాం. గొప్ప ఉజ్జీవాన్ని తీసుకురమ్మని అడుగుచున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం తండ్రి. సోషల్ మీడియా ద్వారా తమ ప్రార్థన అవసరాలు తెలియజేసిన ప్రతి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సమస్తము ప్రభా నీ చేతులకు అప్పచెప్పుకుంటూ, మనల్ని తగ్గించుకుంటూ, నిన్ను మాత్రమే హెచ్చిస్తూ, ఎనపలు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.